ప్రజారంజక పాలనతో ముఖ్యమంత్రి revanth reddy దూసుకెళ్తున్నారు. గత పదేళ్ల కాలంలో విధ్వంసమైన తెలంగాణను పునర్నిర్మిస్తూ మరోవైపు ప్రజలకిచ్చిన గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజల ఆదరణ చొరగొంటున్నారు. కమిట్మెంట్తో పనిచేస్తే ఏదైనా సాధ్యమేనని revanth reddy నిరూపిస్తున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మొదటి ఏడాదిలోనే యాభై ఐదు నూట నలభై మూడు ఉద్యోగ నియామకాలు చేపట్టి దేశ చరిత్రలో అరుదైన రికార్డు సృష్టించారు. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలిచింది. గత పద్నాలుగేళ్లుగా ఒక్కసారిగా కూడా గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించలేదు. కానీ ముఖ్యమంత్రి revanth reddy గత పాలకుల కుట్రలు, అడ్డంకులను అధిగమించి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగ పరీక్షలు నిర్వహించారు. మరోవైపు హైదరాబాద్ గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దేందుకు revanth reddy చేస్తున్న కృషి అమోఘం. హైదరాబాద్లో మూసీ పునరుజ్జీవం, మెట్రో రైలు విస్తరణ, future city, A I city, skills university, sports university, E V hub, green energy hub, regional ring road ఇలా ఎన్నో గొప్ప గొప్ప ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టారు. తెలంగాణకు అత్యధిక పెట్టుబడులు రావాలి, అభివృద్ధి జరగాలి, తెలంగాణ యువతకు వీలైనంత మందికి యువతకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఒక స్పష్టమైన ప్రణాళికతో ముఖ్యమంత్రి revanth reddy ముందుకు వెళ్తున్నారు. మరోవైపు మల్లన్న సాగర్ నుంచి గోదావరి జలాలను హైదరాబాద్కు తరలించి Godavari drinking water supply scheme phase two, phase three పనులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో మరో ఇరవై ఐదేళ్ల వరకు నీటి కొరత రాకుండా నగర ప్రజలకు ఒక భరోసా కల్పించారు revanth reddy. అలాగే ముఖ్యమంత్రి వ్యవసాయాన్ని పండుగలా మార్చారు. ఇప్పటికే వరికి ఐదు వందల రూపాయల అదనపు బోనస్ ఇస్తూ రైతుల మనసు చెరుగొన్న ముఖ్యమంత్రి వ్యవసాయ యోగ్య భూములన్నింటికీ ఎలాంటి షరతులు లేకుండా ప్రతి ఎకరాకు పన్నెండు వేల రూపాయలను పెట్టుబడి సాయం కింద రైతు భరోసా పథకం ద్వారా అందిస్తామని ప్రకటించడం చాలా గొప్ప నిర్ణయం. అంతేకాకుండా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఆర్థిక సాయం అందిస్తామనే ప్రకటనపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పాలనలోనే కాదు, పార్టీ పరంగా కూడా ముఖ్యమంత్రి అందరి మన్ననలు చూరగొంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే గ్రూపు తగాదాలనే భావనను పూర్తిగా తుడిచివేసి అందరినీ ఏకం చేసిన ఘనత ముఖ్యమంత్రి revanth రెడ్డికే చెల్లింది. టీపీపీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తో సమన్వయం చేసుకుంటూ పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహం రేకెత్తిస్తున్నారు. అటు పాలనలో పరుగులు, పార్టీ కార్యకర్తల్లో నిత్య నూతనోత్సాహంతో తెలంగాణను ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి revanth reddy చేస్తున్న కృషి అందరికీ ఆదర్శనీయం.